హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, మన సబ్స్క్రైబర్ ప్రకాశం జిల్లా నుంచి అయితే వచ్చున్నారు. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాం అనేది ఒకసారి చూద్దాం. మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు కొన్నాం అనేది చూద్దాం. మొత్తం ఎనభై నాలుగు పిల్లలు ఉన్నాయి. ఎనభై నాలుగు పిల్లలు డెబ్బై పిల్లలు సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళు కొన్నారు. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారు, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడేస్తాను. ఎందుకంటే లోడ్ అయిపోయింది, ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడతాం. పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటనేది పిల్లలు కూడా ఒకసారి నీట్గా చూపిస్తాను.
ఓకేనా, మీకు ఒకసారి పిల్లలు అనేది లోడ్ చేస్తున్నారు మన వాళ్ళు. పిల్లలు అనేది మీకు ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో పిల్లలు బ్రదర్, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో పిల్లలు. మొత్తం ఎనభై నాలుగు పిల్లల్లో మనం సెలెక్ట్ పరంగా పద్నాలుగు పిల్లలు తీసేసి డెబ్బై పిల్లలు అనేది ఇక్కడ పెట్టాం బ్రదర్. పద్నాలుగు పిల్లలు అనేది మేము ముందుగానే పక్కకు తీసేసాం, మాకు నచ్చని పిల్లలు రిజెక్ట్ చేసి పక్కకు తోలేసాం. పోతే డెబ్బై పిల్లలు బ్రదర్ కనిపిస్తున్నాయి కదా, ఈ డెబ్బై పిల్లలు అనేది మనకి అన్న వాళ్ళకి ఎంతకి ఇప్పించాను అనేది నేను ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడతాను. చాలామంది అన్న వీడియో లాంగ్ పెడుతున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు అనేసి చాలామంది అనుకోవచ్చు. అన్న ఏదైనా సరే మీకు ఉపయోగపడే విషయాలు మంచి విషయాలే చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు కొన్ని విషయాలు తెలుసుకుంటారు. తర్వాత వచ్చేసి ఇవి ఏ లైవ్ వెయిట్తో ఉన్నాయి, ఈ ఏజ్ పిల్లలు ఎంత రేటుకు వస్తున్నాయి, అసలు మార్కెట్ ఎలా ఉంది, ఇవి పల్లెల్లో అయితే ఏ రేటుకు వస్తున్నాయి, మార్కెట్లో అయితే ఏ రేటుకు వస్తున్నాయి అనేది మీకు ఒక అంచనా కోసం ఈ వీడియో అనేది పెడుతున్నాను. ఎందుకంటే చాలామంది ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మార్కెట్లో అయితే మనకి పంతొమ్మిది వేలు ఇరవై వేలు అమ్ముతున్నాయి బ్రదర్. పంతొమ్మిది వేలు ఇరవై వేలు దాకా దగ్గర దగ్గరగా మార్కెట్లో ఈ రేట్లు అమ్ముతున్నాయి. ఎందుకంటే రేటు కూడా ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. ఇరవై కిలోల పైన లైవ్ వెయిట్ ఉండే పిల్లలు అనేది మనకి ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు కూడా మనకి మార్కెట్లో చెప్తున్నారు. అన్న మార్కెట్లో కొనవద్దు అని నేను చెప్పడం లేదు, పల్లెల్లో వచ్చి కొనమని నేను చెప్పడం లేదు. మీకు మార్కెట్ ఉండేది వారానికి ఒక్కరోజు మాత్రమే, శుక్రవారం ఒక్కరోజు మాత్రమే మనకి మార్కెట్ గూడూరు మార్కెట్ అనేది జరుగుతుంది. శుక్రవారం తర్వాత పిల్లలు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది మన యూట్యూబ్లో సెర్చ్ చేస్తున్నారు. కాబట్టి సెర్చ్ చేశారంటే ఖచ్చితంగా పల్లెల్లో రైతు వారీగా పల్లెల్లో పొట్టేళ్ళు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మన ఛానల్ వీడియోస్ అనేది మీకు సెర్చ్లో వచ్చేస్తుంది. చాలామంది శుక్రవారం తర్వాత ఎంతోమంది కాల్ చేస్తున్నారు, వెంకీ అన్న మాకు ఒక యాభై పిల్లలు కావాలి, వంద పొట్టేళ్ళ పిల్లలు కావాలి, మాకు వారం వారం వంద పిల్లల దాకా కావాలని అంటున్నారు. అన్న ఒక్కడ ఒక విషయం అయితే చెప్తా వినండి. పల్లెల్లో రైతుల దగ్గర అనేది మనకి ఇన్ని పిల్లలు దొరకవు బ్రదర్. రైతుల దగ్గర అనేది మనకి ఒకే దగ్గర వంద పిల్లలు, ఎనభై పిల్లలు, యాభై పిల్లలు అనేది రైతుల దగ్గర ఉండవు. రైతుల దగ్గర దొరికితే ఒక ఇరవై నుంచి ముప్పై లేదంటే యాభై లోపల అనేది మనకి రైతు వారీగా పల్లెల్లో అనేది దొరుకుతాయి. కానీ రైతుల దగ్గర కూడా ప్రజెంట్ అనేది లేవు. ఎందుకంటే మనం ఉన్నప్పుడు ఉన్నాయని చెప్పాను, ఇప్పుడు పల్లెల్లో రైతుల దగ్గర అనేది దొరికేది కష్టంగా ఉంది. ఇంకా మేపుడు పిల్లలు బ్రదర్, మనకి జనవరి ఫిబ్రవరి నెలలో మేపుడు పిల్లలు అనేది తీసుకొని వాటికి వ్యాక్సిన్ వేసుకొని అమ్మే వాళ్ళ దగ్గర అనేది కట్టలు అనేది వంద దొరుకుతున్నాయి, యాభై దొరుకుతున్నాయి, డెబ్బై దొరుకుతున్నాయి. ఎన్ని కావాలన్నా మేపుడు కట్ట పిల్లలు అనేది దొరుకుతున్నాయి. కాబట్టి మేపుడు పిల్లలు అనేది మనకి వ్యాక్సిన్ వేసి ఉంటారు, తర్వాత దానా అనేది అలవాటు చేసి ఉంటారు. ఇలా మీకు పల్లెల్లో మేపుడు పిల్లల కట్టలు కావాలన్నా, లేదు రైతుల దగ్గరే కావాలన్నా అంటే మీకు టూ డేస్ ఆగాలి బ్రదర్. ఎందుకంటే టూ డేస్ వచ్చిన తర్వాత మా దగ్గర మా విలేజ్ దగ్గరలో అనేది ఆగారంటే పల్లెల్లో రైతుల దగ్గర ఉండే ఇరవై పిల్లలైనా ముప్పై పిల్లలు అనేది కట్ట చేసి మనం అన్ని పిల్లలు సెట్ అయిన తర్వాత ఒక బండి అనేది పెట్టుకొని మనం వంద కావాలన్నా, ఎనభై కావాలన్నా, నూట యాభై కావాలన్నా సరే రైతు వారీగా దొరకాలంటే టూ డేస్ టైం అనేది వెయిట్ చేయాలి. కానీ మనం అనుకున్న పిల్ల అనేది రైతుల రైతుల దగ్గర అనేది దొరకవు. ఎందుకంటే చాలామంది చెప్తున్నానన్నా, రైతుల దగ్గర చిన్న పిల్లలు అనేది ఉన్నాయి, అంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇంకా ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు అనేది దొరికేది కష్టం. ఎందుకంటే రైతులు అంతవరకు పెద్ద పిల్లలు పెట్టుకోరు. మేపుడు పిల్లలు కావాలంటే మీకు ఫామ్లోకైనా సరే, బయట తిరిగి మేపుకోవడానికైనా సరే, ఏదైనా సరే ఇలా మేపుడు పిల్లలు అనేది దొరుకుతాయి. ఇప్పుడు ఈ కట్ట అనేది మనకి ఎనభై నాలుగు పిల్లలు ఉన్నాయి. వీటిలో కట్ట కట్ట తీసుకుంటే మనకి ఒక రీజనబుల్ రేట్ పదహారు ఆ రేంజ్లో మనకు వచ్చేటి. కానీ సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేటు మారుతుంది సార్. పిల్ల మీద అనేది మనకి రేట్ అనేది ఒక వెయ్యి పదిహేను వందలు డిఫరెంట్ రేట్ అనేది మారుతుంది. పిల్ల మీద కాదు, జత మీద. అంటే పిల్ల మీద ఐదు వందలు ఆరు వందలు అనేది ఖచ్చితంగా ఒక రూపాయి ఎక్కువ పెట్టామంటే సెలెక్ట్ పరంగా పిల్ల మనకు దొరుకుతుంది. లేదు కట్ట కట్ట మనం తీసుకున్నామంటే ఒక రూపాయి అనేది తగ్గుతుంది. కాబట్టి పల్లెల్లో మనకి రైతుల దగ్గర కావాలన్నా దొరుకుతాయి, కానీ వంద నూట యాభై అనేది రైతుల దగ్గర దొరకవు. ఒక యాభై, ఒక ముప్పై, నలభై అట్లా అనేది మనకి రైతు వారీగా రైతుల దగ్గర పెద్ద పిల్ల అనేది ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు దొరకవు. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది దొరుకుతాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఇంకా చాలామంది గొర్రెల కోసం చాలామంది ఈ మధ్యకాలం ఫోన్ చేస్తారు. నా గొర్రెల వీడియో పెట్టేదానికి టైం కుదరలేదు, కాబట్టి గొర్రెల వీడియో కూడా ఖచ్చితంగా ఇంకా మన ఛానల్లో వస్తాయి. తర్వాత బయట మార్కెట్ల వీడియోస్ వస్తాయి, ఫామ్ యూజ్ చేసే వీడియోస్ కూడా ఇంకా స్టార్ట్ చేస్తాం. రేపు మనకి రేపు శుక్రవారం, ఈరోజు గురువారం, మనకి రేపు శుక్రవారం మార్కెట్ వీడియోస్ పెట్టిన తర్వాత బయట మార్కెట్ వీడియోస్, తర్వాత వచ్చేసి ఫామ్ యూజ్ చేసే వీడియోస్ రేపు వారం ఖచ్చితంగా మన ఛానల్లో ఫామ్ యూజ్ చేసే వీడియోస్ వస్తాయి. ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ కోసం వెయిట్ చేసే వాళ్ళందరికీ చెప్తున్నాను, రేపు వారం నుంచి ఖచ్చితంగా ఫామ్ యూజ్ చేసే వీడియోస్ బయట మార్కెట్లు, పల్లెల్లో రైతు వారీగా మేకలు కానీ గొర్రెలు కానీ పొట్టేలు పిల్లలు ఏ ఉన్నా మన ఛానల్ అనేది వస్తాయి. ఓకేనా? ఒకసారి మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని కొన్నారు, ఎంతకి ఇప్పించారు అనేది ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్న, మనం ఎక్కడి నుంచి వస్తారు అడ్రస్ అన్న?
మాది పల్నాడు జిల్లా, చీమలమర్రి.
పల్నాడు జిల్లా చీమలమర్రి. అన్న, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు తీసుకున్నావు అన్న?
డెబ్బై పిల్లలు.
మొత్తం మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఎనభై ఎనభై నాలుగుని వాటిలో మనం డెబ్బై పిల్లలు సెలెక్ట్ పరంగా తీసుకున్నాం.
ఎనభై నాలుగు పిల్లలు.
ఎంత పడింది అన్న జత?
జత పదిహేడు వేల రెండు వందలు.
పదిహేడు వేల రెండు వందలు. ఓకేనా, పదిహేడు వేల రెండు వందలు. మనకి మామూలుగా మార్కెట్ తగ్గుతుంది అనుకుంటున్నాం కానీ చెప్పలేం. బక్రీద్ అయిపోయింది కాబట్టి రేపు వారం మార్కెట్ ఎలా ఉందో రేపు వారం చూసేద్దాం. సరేనా? వీటికి వ్యాక్సిన్ అయితే వేసేస్తున్నారు. ఇంకేదైనా మీకు ఏదైనా అటు సైడ్ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే అది వేయించుకోండి. ఇంకా దానా అంటే ఇంకా అన్నీ ఏం పెట్టినా తినే అలవాటే. సరేనా? మీరు ఇంకా ఆడదా మన చుంచులూరు వల్ల చుంచులూరు దాకా దింపేసి ఆయన. సరే, నువ్వు రీడింగ్ చూపించావు కదా, సరే.
ఐదు వేలు తీస్తా.
ఫోటో.